Hi friends, ఈరోజు మేము మీకోసం ఒక వింతైన కథను మీ ముందుకు తీసుకొచ్చాము. ఒక పాము మంత్రగాడు గురించిన కథ ఇది. చచ్చిపోయిన పాము జనాల ముందు సజీవంగా వచ్చి మంత్రగాడిని ఏం చేసింది ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి అంతకంటే ముందు మీలో ఎవరైనా ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ వెంటనే మీకు వచ్చేస్తుంది. ఇది చాలా పురాతన కాలంలో జరిగింది. ఎక్కడో ఒక పాముల్ని పట్టుకునే మంత్రగాడుండేవాడు. అతను పాముల్ని పట్టుకోవడానికి అడవికి వెళ్ళేవాడు. అతను ఆ పాముల్ని వైద్యుడికి విక్రయించేవాడు, లేదా వాటిని రోడ్డు మీద ఆడిస్తూ రోజూ ఎంతో కొంత సంపాదించుకునేవాడు. అతని దగ్గర ఒక బూర ఉండేది. దాంతో ఊదుతూ ఉంటే పాము నాట్యం చేసేది. ఆ శబ్దానికి అతని దగ్గరికి పాములొచ్చేవి. అతను ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన మంత్రగాడిని అనుకునేవాడు. పగలు రాత్రి పాముల అన్వేషణలో అడవిలో ఎడారుల్లో తిరుగుతూ ఉండేవాడు. ఒకసారి అతను పామును వెతుకుతూ అడవికి వెళ్ళాడు. అక్కడ ఒక వ్యక్తి అల్లాని ప్రార్థిస్తూ ఉండడాన్ని చూశాడు. అతను వృద్ధుడు కాదు, కానీ యువకుడు. ఆ మంత్రగాడికి అల్లా మీద నమ్మకం లేదు. పామును పట్టుకోవడం మర్చిపోయి అతని దగ్గరకు వచ్చి అడవిలో ఏం చేస్తున్నావు అని అడిగాడు. ఒంటరిగా కూర్చున్న అతను నేను నమాజ్ చేస్తున్నాను అన్నాడు. నువ్వు ఆరోగ్యంగా ఉన్నావు కదా, ఏదైనా పని చెయ్యి, ఎవరి ముందు నమస్కరిస్తున్నావు? నీ పని నువ్వు చూసుకో, నా నమాజ్కి అడ్డు రాకు అన్నాడు ఈ మరో యువకుడు. నన్ను చూడు, నేను నా సొంతంగా బూరను ఊదుతూ పాములను పట్టుకుంటున్నాను, నువ్వు కూడా నాతో వచ్చి పని చేయొచ్చు కదా అన్నాడు. అప్పుడు ఆ కుర్రాడు, ఈ అడవిలో నుంచి పాములను బయటకు తీసుకొచ్చే శక్తి నీ బూరాకు లేదు, ఇది అల్లా ఆజ్ఞ, అందుకే మీకు ఈ బూర దొరికింది, దీంతోనే మీకు రోజు గడుస్తోంది అన్నాడు. నాకు ఎవరూ జీవనోపాధి ఇవ్వరు, నేనెవర్నీ నమ్మను అని చెప్పాడు పాములవాడు. నా మీద నాకు పూర్తి నమ్మకం ఉంది, నాకు ఎప్పుడు కావాలంటే అప్పుడు పాములు దొరుకుతాయి, మీరు ఎవరిని పూజిస్తున్నారో పూజించుకోండి, నేను నా పని చేసుకోవడానికి వెళ్తున్నాను అని చెప్పి వెళ్ళిపోయాడు మంత్రగాడు. ఒకసారి తీవ్రమైన చలికాలం వచ్చింది. పాములవాడు పర్వతాలలో పాముల కోసం వెతుకుతున్నాడు. అప్పుడు అతను అలసిపోయాడు, అయినా బూర ఊదుతున్నాడు. అయితే కొద్దిగా లావుగా ఉన్న పాములు బయటకు వస్తున్నాయి. ఒక్క పెద్ద పాము కూడా కనిపించలేదు. అలా అడవిలోకి ఆ బూరను ఊదుతూ వెళ్తున్నప్పుడు అతనికి ఎదురుగా ఒక పెద్ద పాము కనిపించింది. అది చాలా బరువైన మరియు పొడవైన పాము. అది తన అడుగుల శబ్దానికి, బూర శబ్దానికి అస్సలు కదలడం లేదు. దాన్ని చూసి అతను భయపడ్డాడు. అతను తన కర్రతో దాని శరీరాన్ని చాలాసార్లు కొట్టి కదిలించాడు, కానీ ఏమాత్రం కదల్లేదు. కొన్ని రోజులుగా మంచు కురుస్తున్నందున, పర్వతాలపై చలి ఉన్నందున ఈ పాము చనిపోయింది అనుకున్నాడు. ఈ చచ్చిపోయిన పామును నగరానికి తీసుకెళ్తే దానిని చూసేందుకు జనం గుమిగూడి బాగా డబ్బులిస్తారు కాబట్టి తినడానికి లోటుండదు అనుకున్నాడు. అయితే దానిని తన చేతులతో ఎత్తడం, మోసుకెళ్లడం కూడా చాలా కష్టం అనుకున్నాడు. అతను చెట్లలోని కొన్ని ఆకులను సేకరించి ఎండిపోయిన బలమైన కొమ్మల సహాయంతో ఆ ఆకుపై పాము శరీరాన్ని ఉంచాడు. తర్వాత అతను చెట్ల బెరడు నుండి తాడును తయారు చేశాడు. దాంతో అతను పామును చాలా సులభంగా లాక్కెళ్లవచ్చని తెలుసుకున్నాడు.
ఆ పాములవాడు ఆనందంగా తన రెండు చేతులతో పామును లాక్కుంటూ సిటీకి వెళ్ళాడు. నగరంలో అంతా రద్దీగా ఉండే మార్కెట్ కావడంతో ఇక్కడికి చాలామంది వస్తున్నారు. అయితే అతను ఒక వింతైన భారీ పామును తీసుకొచ్చాడని విన్న అందరూ పనులు వదులుకుని ఆయన్ని చూసేందుకు బయలుదేరారు. వందల మంది, వేల మంది వచ్చారు. ఎక్కడెక్కడి ప్రజలు గుమిగూడి ఉన్నారని చూసిన మంత్రగాడు, ఇది ఆషామాషి పాము కాదు, చాలా కష్టపడి వెతికి తీసుకొచ్చాను అని దాని మీద కప్పిన షీట్ని తీసి లోపల ఉన్న పామును చూపించాడు. దాంతోపాటు అతను కొండవైపు నుండి తన ప్రయాణం గురించి, ప్రమాదకరమైన పాములతో పోరాడి ఈ పామును మీకోసం తెచ్చాను అని అబద్ధం చెప్పాడు. నేను చాలా తెలివైన వాడిని, చాలా శక్తివంతుడిని, అప్పుడు నా దగ్గర ఒక మాయాబూర కూడా ఉంది, అది నాకు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉంటుంది అని చెప్పేసరికి సంతోషించిన ప్రజలు అతని అబద్ధాలను నిజమని నమ్మారు. ప్రజలు ఈ విషయాలు విని ఆశ్చర్యపోయారు. కానీ అతను చేసిన పనికి వాళ్ళు చిల్లర డబ్బులు ఇవ్వడం మొదలుపెట్టారు. ఈ పాము కాటు వేస్తే ఇంకేమైనా ఉందా, డబ్బు కోసమే ఇదంతా చేస్తున్నాడు అని కూడా కొంతమంది అనుకున్నారు. ఆ విషయాలు విని నవ్వుకున్నాడు అతను. అయితే ఆ పాము వచ్చాక అతనికి బాగా డబ్బులొచ్చాయి. నెలల తరబడి కూర్చుని తినేంత డబ్బు ఆ పాముల ద్వారా సంపాదించాడు ఆ పాములవాడు. అతని కుటుంబ సభ్యుల అవసరాలు తీర్చడానికి అది సరిపోతుంది. అయినప్పటికీ అతనికి తృప్తి లేకుండా పోయింది. అతను మరింత సంపాదన కావాలని కోరుకున్నాడు. ఇంతలో ఆలోచనలోంచి స్పృహలోకి వచ్చి ఇంటికి తిరిగి వెళ్లకూడదు అనుకుని అక్కడే పడుకున్నాడు. ఇంటికెళ్ళి ఆ డబ్బును భార్యా పిల్లల కోసం ఖర్చు పెట్టాలని అనుకోలేదు. అతను తన గురించి మాత్రమే ఆలోచిస్తున్నాడు. వీలైనన్ని ఎక్కువ డబ్బును పోగు చేసుకోవాలనుకున్నాడు. రెండో రోజు రాత్రి కూడా నిద్రకు సిద్ధమయ్యాడు ఆ పాములవాడు. అప్పుడు అతనికి అడవిలో కనిపించిన యువకుడు కనిపించాడు. అతన్ని పిలిచి, నేను గుర్తున్నానా? ఆ రోజు అడవిలో నమాజ్ చేస్తున్నది నువ్వే కదా అనేసరికి అప్పుడు, నువ్వు గుర్తున్నావు, చెప్పు ఎలా ఉన్నావు అని అడిగాడు ఆ యువకుడు. నేను చాలా సంతోషంగా ఉన్నాను అని చెప్పాడు పాములవాడు. మీరెక్కడికి వెళ్తున్నారు? ఈ నగరంలోకి ఎప్పుడొచ్చారు అని అడిగాడు. నేను కొంతమందికి ప్రార్థనలు చేయడానికి వెళ్తున్నాను, వాళ్ళు నాకు గిఫ్ట్లు కూడా ఇస్తున్నారు అని చెప్పాడా యువకుడు. పాములవాడు నవ్వడం మొదలుపెట్టాడు. మీరిక్కడ అల్లా శక్తిని ప్రజలకు చూపిస్తున్నారా? నన్ను చూడు, నా బలాన్ని ఊహించు, ఈ పెద్ద పామును చూడు, ఏ మానవుడు దాన్ని ఎత్తలేడు, 10 మంది కూడా ఎత్తలేరు. అరణ్యం నుంచి నా చేతులతో ఎత్తుకొని తీసుకొచ్చాను, అది నా పెంపుడు జంతువుగా మారింది అన్నాడు. సరే, ఒకసారి మీ బూర ఊది దాన్ని ఆడించి చూపించండి అన్నాడా యువకుడు. లేదు, ఇప్పుడు నేను అలసిపోయాను, అయినా మీరు ప్రయాణం కావాలి కదా, ఇక్కడి నుంచి బయలుదేరండి అన్నాడు పాములవాడు. మీ పాము చూపించే ప్రదర్శనను చూసి నేను వెళ్లాలనుకుంటున్నాను. నగర ప్రజలంతా మీ పాము గురించి గొప్ప ప్రశంసలు చేస్తుంటే విన్నాను. మీరు దాన్ని మీ రెండు చేతులతో ఎత్తి ఇక్కడకు తీసుకొచ్చారని ప్రజలంటున్నారు. మీరు చాలా కష్టపడ్డారు కాబట్టి నన్ను కూడా చూడనివ్వండి. మీ బలం గురించి నాకు తెలియదు కదా, కాబట్టి ఇప్పుడు మీ బలం చూడాలి అన్నాడా యువకుడు. ఇలా చెబుతూ చెట్టు కింద కూర్చుని అల్లాను ప్రార్థించడం ప్రారంభించాడు ఆ యువకుడు. ఇతనికి ఆ పాము చచ్చిపోయిందని తెలిసి నిజాన్ని బయట పెడితే నా దగ్గరకు వచ్చేవాళ్లు కూడా రారు అనుకున్నాడు పాములవాడు.
నా పరువు కూడా పోతుంది, నేను సంపాదించిన డబ్బు మొత్తం వెనక్కి లాగేసుకుంటారు అని భయపడ్డాడు. అప్పుడు ఆ యువకుడు, ఏమైంది, ఎందుకంత కంగారు పడుతున్నావు అనేసరికి, నేను భయపడ్డం లేదు, నా పాము మేల్కొనడం లేదు అనేసరికి అది చనిపోయింది అని చెప్పాడు. దాంతో ఆ ప్రజలంతా ఆ పాముల వాడిని తిట్టారు. నేను మీ ప్రభువును నమ్మను అని ఆ పాముల వాడు అనేసరికి ఆయన, నా ప్రభువు మీ ప్రభువు అందరి ప్రభువు, మీరు ఏ దేవుడికి దండం కూడా పెట్టుకోరు కదా, అల్లాను విశ్వసించమని చెప్పాను, కానీ మీరు అహంకారం ప్రదర్శించారు, మీ మనసులో చాలా గర్వంగా ఉంది, ఇప్పుడు మీరు అల్లా యొక్క శక్తి ఏంటో చూడు అని ఆ యువకుడు తన రెండు చేతులను పైకెత్తి, ఓ ప్రభు, నీతో అబద్ధం చెప్పి తన గురించి గొప్పగా చెప్పుకుంటున్న ఇతనికి నీ బలాన్ని చూపించు, ఆ పామును బతికించు అన్నాడు. అతనిలా మాట్లాడిన వెంటనే అప్పుడే పాముకు ప్రాణం వచ్చి మాట్లాడడం ప్రారంభించింది. ఆ అల్లానే నన్ను చంపాడు, నన్ను తిరిగి బతికించాడు అని చెప్పింది. ఇప్పుడు ఆ అల్లాని నమ్మని ఈ పాముల వాడిని చంపేస్తాను అని చెప్పింది. నీకు అంత సీన్ లేదు, ఇంతమంది మధ్యలో నిన్ను ఎలా ఆడిస్తానో చూడు అని తన బూరను ఊదడం మొదలుపెట్టాడు. ఇంతలో ఆ పాము పడగ విప్పేసరికి అందరూ పారిపోయారు. ఇక ఆ పెద్ద పాము తన కోరల్ని చాపి ఆ పాముల వాడిని కాటేసి చంపేసింది. మనకు కావలసినవన్నీ కూడా దేవుడే ఇస్తాడు. వాటిని అనుభవిస్తూ అన్నీ నేనే చేసుకున్నాను, ఇది అంతా కష్టార్జితమే అనుకుని భ్రమల్లో బతికితే చివరికి ఫలితం ఇలాగే ఉంటుంది. ఎందుకంటే ఆ ఈశ్వరుడి ఆజ్ఞ లేకుండా ఏది మన వరకు రాదు అనేది మన పురాణాలు కూడా చెబుతున్నాయి. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.